మయూక అక్కడ అలా నిద్రపోతూ ఉంటుంది. నిద్రపోతూ ఉన్న మయూక దగ్గరికి మహారథి విరూపాక్షి వెళ్ళి మయూకకి అంతా నిజం తెలిసిపోయింది అని చెప్పి మయూకాని చంపేయాలని చూస్తారు. ఇక మయూక వాళ్ళను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇప్పుడు వీళ్ళు నన్ను చంపడానికి వచ్చారా, ఇప్పుడు నేను ఎలా తప్పించుకోవాలి అని చెప్పి మయూక అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న విరూపాక్షి రివాల్వర్ తీసి మయూకకి గురిపెట్టుకు గురిపెట్టి మహారథి వైపు చూస్తుంది. దాంతో అక్కడ ఉన్న మహారథి అయితే కానివ్వమ్మా కానివ్వు చంపేయి అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న విరూపాక్షి అయితే సరే అని చెప్పి ఇలా రివాల్వర్ని గురిపెట్టి ఇలా క్లిక్ చేస్తూ ఉంటుంది. ఇక అది చూసి మయూక అయితే ఓరి నాయనో ఇప్పుడు నేను వీళ్ళ నుండి ఎలా తప్పించుకోవాలి అంటూ కంగారు పడుతూ కళ్ళు మూసుకునే ఉంటుంది. ఇంతలో మయూక దగ్గరికి మదన్ అయితే వాటర్ బాటిల్ తీసుకుని వస్తూ ఉంటాడు. అలా మదన్ అయితే వస్తూ ఉండగా మయూక కంగారు పడుతూ ఉంటుంది. ఇప్పుడు నన్ను ఎవరైనా కాపాడితే బాగున్ను, నన్ను ఎవరు కాపాడుతారు అని చెప్పి తనైతే కంగారు పడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న విరూపాక్షి అయితే రివాల్వర్ ఇలా గురిపెట్టి షూట్ చేయబోతూ ఉంటుంది. ఇంతలో డోర్ ఎవరో ఓపెన్ చేసిన సౌండ్ వస్తుంది. అది చూసి అక్కడ ఉన్న విరూపాక్షి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఆ రివాల్వర్ని తన వెనక్కి తీసి దాచేస్తుంది. ఇక మదన్ అయితే మయూక కోసం వాటర్ బాటిల్ తీసుకుని వస్తాడు. అది చూసి అక్కడ ఉన్న విరూపాక్షి మా మహారథి వాళ్ళిద్దరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక వెంటనే విరూపాక్షి రివాల్వర్ని ఒక చోట దాచి తనైతే మయూక దగ్గరికి వెళ్ళి మయూక కాళ్ళను అలా పాముతూ ఉంటుంది. అది చూసి మదన్ అయితే ఏంటి గ్రాని నువ్వు ఎక్కడ ఉన్నావని చెప్పి అంటూ ఉంటాడు. మనం గీతని ఎలాగో పోగొట్టుకున్నాంరా, కనీసం మయూకనైనా కాపాడుకోవాలి కదా, అందుకే మయూకకి దగ్గరుండి సేవలు చేస్తున్నాను, తను త్వరగా కోలుకుంటే అదే చాలు అని చెప్పి విరూపాక్షి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే మదన్ అయితే నువ్వు ఎంత మంచిదానివి గ్రాని, నాకు నా భార్య నువ్వు ఎంత చక్కగా చూసుకుంటున్నావు అని చెప్పి మదన్ అయితే అంటూ ఉంటాడు. ఇక దాంతో అక్కడ ఉన్న మయూక అయితే అమ్మయ్య గండం గట్టెక్కింది, వీళ్ళ నుండి నేను ఎలాగోలా తప్పించుకోవాలి అని చెప్పి మయూక అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న మదన్ అయితే thank you గ్రాని, నా భార్యను నువ్వు ఇంత కేర్ తీసుకొని చూసుకుంటున్నందుకు thank you so much అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న విరూపాక్షి అయితే మదన్కి ధైర్యం చెప్పి నువ్వు త్వరగా మయూక కోలుకునేలా చేయనన్నా అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. అది చూసి అక్కడ ఉన్న మయూక అయితే అమ్మో చాలా గండం పెద్ద గండమే తప్పింది, వీళ్ళు కానీ నన్ను చంపేసి ఉంటే ఏమై ఉండేది, నిజం బయటపడదు కదా, నేను వీలై వీలైనంత త్వరగా టైం చూసుకొని అందరికీ నిజం చెప్పేస్తానని చెప్పి అనుకుంటుంది. Please subscribe.